Hello everyone, welcome to RK tutorial. Friends, ఈరోజు మనము డైలీ కరెంట్ అఫైర్స్ మరియు జీకేలో భాగంగా 20వ తారీఖు జనవరి 2024కు సంబంధించి కరెంట్ అఫైర్స్ చూద్దాం. ఓకే, చివరి వరకు చూడండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ మన ఛానల్లో అందజేయడం జరుగుతుంది. ఫాలో అవ్వండి రెగ్యులర్గా. సో గైస్, APPSC group 2కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ 50,000 ప్రశ్నలతో రూపొందించడం జరిగిందండి. మరి 99 రూపీస్కే అందజేస్తున్నాము మన యాప్లో. అన్ని చాప్టర్ల వారీగా ఉంటాయి. అంతేకాకుండా టాప్ 10 మోడల్ పేపర్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఈచ్ పేపర్ 150 మార్క్స్తో 99 రూపీస్ ఆఫర్ అయితే ప్రజెంట్ ఉంది, తీసుకోండి. మరి ఎగ్జామ్ దగ్గర పడుతున్న కొలది మనము ఎక్కువగా టెస్ట్ సిరీస్ అయితే ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది. ఓకేనా? సో ఏపీ గ్రూప్ 2 కావచ్చు, ఏపీ పోలీస్ టెస్ట్ సిరీస్ కావచ్చు, నెక్స్ట్ అంతేకాకుండా డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, సచివాలయం కావచ్చు, అన్నీ అందుబాటులో ఉన్నాయి. App link in video description. Demo చూసి తీసుకోండి. Thank you. Question number 1. ఇటీవల వార్తల్లో ఉన్న గ్రీన్ రూమ్స్ అనే భావన చిన్నపిల్లల హక్కులను కాపాడడానికి యునైటెడ్ నేషన్స్ డెవలప్మెంట్ ప్రోగ్రాంతో కలిసి ప్రవేశపెట్టిన దేశం ఏది? ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. Green rooms. Answer option A అండి, డెన్మార్క్. వివరాలు చూద్దాము. United Nations Development Programme Denmark ప్రభుత్వంతో కలిసి ఉక్రెయిన్లో ఒక సంచలనాత్మక చొరవను ప్రవేశపెట్టింది. జపోరిజిజియా ఓబ్లాస్ట్లోని నేషనల్ పోలీస్ హెడ్ క్వార్టర్స్లో గ్రీన్ రూమ్ స్థాపన. ఈ వినూత్న ప్రాజెక్టు చట్టాన్ని అమలు చేసే అధికారులు మరియు చిన్నపిల్లల ప్రాణాలు లేదా నేరం యొక్క సాక్షుల మధ్య సమర్థవంతమైన కమ్యూనికేషన్ కోసం సురక్షితమైన మరియు సహాయక వాతావరణాన్ని సృష్టించడం లక్ష్యంగా పెట్టుకుంది. మరి గ్రీన్ రూమ్స్ అనేటువంటి భావన ఏంటి చూద్దాం. గ్రీన్ రూమ్స్ అనేది పోలీస్ సౌకర్యాలలో ప్రత్యేకంగా రూపొందించబడిన ఖాళీలు. ఇవి పరిశోధనాత్మక మరియు విధానపరమైన ప్రక్రియల సమయంలో ప్రాణాలతో బయటపడిన పిల్లల శ్రేయస్సు మరియు హక్కులకు ప్రాధాన్యత ఇస్తుంది. అంటే యుద్ధం జరుగుతున్నప్పుడు కొంతమంది తల్లిదండ్రులు కోల్పోయి, బంధువులను కోల్పోయి అనాథలుగా మిగులుతారు కదా చిన్నపిల్లలు. వారి యొక్క హక్కులను కాపాడడం, వారికి సరైనటువంటి ఏమంటారు దాన్ని, అంటే వారిని ఎక్కడైనా హాస్టల్లో చేర్పించడం కానీ, ఓకే, అలాంటివి అయితే చేయడం అయితే ఇది చేస్తుంది. ముఖ్యంగా వారి హక్కులను కాపాడడము ముఖ్యమైన కర్తవ్యం. జీఫోరిజిజియా మరియు విలినాస్క్లో ఇటీవల ప్రారంభించడంతో ఈ గదులు చట్టపరమైన చర్యలలో పాల్గొనే పిల్లలకు అవసరాలకు సున్నితంగా ఉండే పరస్పర చర్యలను సులభతరం చేయడంలో కీలక పాత్ర పోషిస్తాయి.
క్వశ్చన్ నెంబర్ 2, మోజూజ్ అనే సాంప్రదాయ గేదెల పోరాటాలు ఏ రాష్ట్రంలో ప్రసిద్ధి? ఏంటండి మోజూజు ఎక్కడండి ప్రసిద్ధి మరి? ఆన్సర్ ఆప్షన్ సి అస్సాంలో. కోళ్ళ పందాలలాగా ఈ యొక్క గేదెల పోటీలు అయితే ఉంటాయండి ఈ యొక్క అస్సాం రాష్ట్రంలో. ఓకే, వివరాలు చూద్దాం. 9 ఏళ్ల విరామం తర్వాత మోజూజు సాంప్రదాయ గేదెల పోరాటాలు అస్సాంలో తిరిగి వచ్చాయి. 2024 జనవరి మధ్యలో మాఘ బిహు పండుగ సందర్భంగా జరిగిన ఈ పునర్జీవనము అస్సాంలో గణనీయమైన సాంస్కృతిక పునరుద్ధరణను సూచిస్తుంది. అస్సాం ప్రభుత్వము ఆమోదము కఠినమైన స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్తో పాటు సాంస్కృతిక సంరక్షణ మరియు జంతు సంక్షేమం మధ్య సమతుల్యతను ఇది నిర్ధారిస్తుంది. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. నెక్స్ట్ వన్ చూద్దాం. ఖేలో ఇండియా యూత్ గేమ్స్ 13వ ఎడిషన్ మరి ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ ఇటీవల ఎక్కడ ప్రారంభించారు? ఆన్సర్ ఆప్షన్ సి అండి, చెన్నైలో. ఎక్కడండి? చెన్నై, తమిళనాడు రాష్ట్రంలో. వివరాలు చూద్దాం, క్లియర్గా అర్థమవుతుంది. ఖేలో ఇండియా యూత్ గేమ్స్ 13వ ఎడిషన్ తమిళనాడులోని చెన్నైలో ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ ఎంతో ఉత్సాహంతో ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవం ఎంతో ఆసక్తికరంగా ఎదురు చూస్తున్న క్రీడా ఈవెంట్ను ప్రారంభించడమే కాకుండా బ్రాడ్కాస్టింగ్ రంగంలో సుమారు 250 కోట్ల విలువైన ముఖ్యమైన ప్రాజెక్టుల ప్రారంభం మరియు శంకుస్థాపన కూడా జరిగింది. ఒక సాంస్కృతిక కోలాహలం మరియు టార్చ్ లైటింగ్ దృశ్యము ఈ కార్యక్రమానికి ప్రధాని మోదీ హాజరై సాంస్కృతిక కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి ఖేలో ఇండియా యూత్ గేమ్స్ అధికారిక ప్రారంభోత్సవానికి ప్రతీకగా క్రీడల జ్యోతిని వెలిగించడం మరి వేడుకలలో హైలైట్. జ్యోతిని ఇద్దరు క్రీడాకారులు అందజేసి జ్యోతిపై ఉంచి ఉత్తేజకరమైన క్రీడా మహోత్సవానికి నాంది పలికారు. నెక్స్ట్ వన్, ఇటీవల విడుదల చేసిన కన్వర్సేషన్స్ విత్ ఔరంగజేబ్ నవల ఆంగ్ల అనువాదం చేసిన ప్రముఖ రచయిత క్రింది వారిలో ఎవరు? Conversations with Aurangzeb. Answer option B అండి, నందిని కృష్ణన్ గారు. వివరాలు చూద్దాం. కన్వర్జేషన్ విత్ ఔరంగజేబ్ తమిళ సాహిత్య చిహ్నము చారు నివేదిత గారు రాసిన నవల మరి నందిని కృష్ణన్ చేత ఆంగ్లంలోనికి అనువదించబడింది. ఈ పుస్తకం చారిత్రక కథనం మరియు వ్యంగ్య వ్యాఖ్యానం యొక్క ఏకైక కలయికను సూచిస్తుంది. పాఠకులకు చారిత్రక మరియు సమకాలీన ఇతివృత్తాలపై తాజా దృక్పథాన్ని అందిస్తుంది. ఔరంగజేబ్తో సంభాషణలు అవలోకనము. కొత్త పుస్తకం కోసం షాజహాన్ స్ఫూర్తితో సన్నివేశాలను నిర్వహించే రచయిత ప్రయత్నంతో ప్రారంభమయ్యే ఈ నవల ఒక భాగమైన చారిత్రక పాక్షిక వ్యంగ్య భాగము. అయితే కథను హైజాక్ చేసిన ఔరంగజేబ్ షాజహాన్ను కప్పివేసినప్పుడు కథనం ఊహించని మలుపైతే తిరుగుతుంది అంటూ మనకు తెలియజేశారు. ఇంపార్టెంట్ అండి, అందరూ కూడా గమనించాలి.
నెక్స్ట్ వన్ చూద్దాం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇటీవల PM Amrit project శంకుస్థాపనలో భాగంగా 90,000 గృహాలు 10,000 మంది లబ్ధిదారులకు ఇక్కడ పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఎక్కడ అండి మరి? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ అండి, షోలాపూర్, మహారాష్ట్ర. వివరాలు చూద్దాము. ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ మహారాష్ట్రలోని షోలాపూర్లో 8 అమృత్ ప్రాజెక్టులకు శంకుస్థాపన చేయడం ద్వారా మరియు PMAY urban క్రింద పూర్తయిన 90,000 గృహాలకు అంకితం చేయడం ద్వారా ఒక చారిత్రాత్మకమైన రోజుగా గుర్తించబడింది. ఈ కార్యక్రమంలో 10,000 మంది లబ్ధిదారులకు PM Svanidhi ప్రయోజనాలను పంపిణీ చేయడం జరిగింది. ఇది సమగ్ర అభివృద్ధికి ప్రభుత్వ నిబద్ధతను ప్రదర్శిస్తుంది. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. నెక్స్ట్ వన్, ప్రతిష్టాత్మకమైన వింగ్స్ ఇండియా అవార్డ్స్ 2024లో best airport of the year అవార్డును గెలుచుకున్న అంతర్జాతీయ విమానాశ్రయం క్రింది వాటిలో ఏది? ఏంటండి? వింగ్స్ ఇండియా ఎక్కడ జరుగుతుంది? హైదరాబాద్లోని బేగంపేటలో జరుగుతుందండి. ఇంటర్నేషనల్ ఈవెంట్ ఇది. మరి ఈ ఈవెంట్లో best airport of the year award గెలుచుకున్నటువంటి విమానాశ్రయం? ఆన్సర్ ఆప్షన్ డి, ఏ మరియు బి రెండు సరైనవండి. ఏంటి? బెంగళూరులోని కెంపెగౌడ అంతర్జాతీయ విమానాశ్రయం, రెండవది ఢిల్లీలోని ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం. ఈ రెండు కూడా the best airport award అయితే గెలుచుకోవడాన్ని చూడవచ్చు. వివరాలు చూద్దాం. ప్రతిష్టాత్మకమైన వింగ్స్ ఇండియా అవార్డ్స్ 2024లో బెంగళూరులోని కెంపెగౌడ అంతర్జాతీయ విమానాశ్రయం మరియు ఢిల్లీలోని ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం రెండు సంయుక్తంగా best airport of the year అవార్డును పొందాయి. ఈ ఘనత ప్రపంచ స్థాయి ఆపరేటర్లు మరియు విమానయాన పరిశ్రమకు ముఖ్యంగా సవాలు సమయాల్లో గణనీయమైన సహకరించిన వ్యక్తులను జరుపుకుంటుంది. వేడుక మరియు గుర్తింపు. హైదరాబాద్లో జరిగిన ఈ అవార్డు ప్రధానోత్సవంలో విమానయాన రంగానికి చెందిన ప్రముఖులు పాల్గొన్నారు. ట్రాఫిక్ హ్యాండ్లింగ్, ఇన్నోవేషన్, సస్టైనబిలిటీ మరియు మరిన్నింటిలో అత్యుత్తమ ప్రతిభను గుర్తిస్తూ ఈ అవార్డులు వివిధ కేటగిరీలను కవర్ చేశాయి. బెంగళూరులోని కెంపెగౌడ అంతర్జాతీయ విమానాశ్రయం ఏటా 25 మిలియన్లకు పైగా ప్రయాణికులను హ్యాండిల్ చేసినందుకు విమానాశ్రయాల విభాగంలో 25 MPPA traffic అవార్డుతో ప్రత్యేక గుర్తింపు పొందింది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాము. ఇండియన్ ప్రీమియర్ లీగ్ యొక్క ప్రతిష్టాత్మక టైటిల్ స్పాన్సర్షిప్ 2024 నుండి 2028 వరకు పొందిన ప్రముఖ భారతదేశ సంస్థ? ఆన్సర్ ఆప్షన్ ఏ, టాటా గ్రూప్కి అయితే ఈ యొక్క ప్రతిష్టాత్మక టైటిల్ స్పాన్సర్షిప్ అయితే లభించింది. వ్యూహాత్మక చర్యలో టాటా సన్స్ ప్రైవేట్ లిమిటెడ్ తన రైట్ టు మ్యాచ్ కార్డుని విజయవంతంగా ఉపయోగించుకుంది. ఇండియన్ ప్రీమియర్ లీగ్ IPL యొక్క ప్రతిష్టాత్మక టైటిల్ స్పాన్సర్షిప్ను 2024 నుండి 2028 వరకు విస్తరించి రాబోయే 5 సీజన్లలో నిలుపుకుంది. Cricket in India BCCI December 2023 చివరిలలో title sponsor హక్కుల కోసం టెండర్కి ఆహ్వానం విడుదల చేయడం అయితే చూడవచ్చు.
నెక్స్ట్ వన్, జాతీయ విద్యా విధానం అనుగుణంగా ఇటీవల my school my pride ప్రచారాన్ని ప్రారంభించిన రాష్ట్రము? ఆప్షన్స్ అండి హిమాచల్ ప్రదేశ్. జాతీయ విద్యా విధానం 2020కి అనుగుణంగా ప్రగతిశీల చర్యలో హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రము ఆప్నా విద్యాలయ కార్యక్రమం క్రింద ప్రతిష్టాత్మకమైన my school my pride ప్రచారాన్ని ఆవిష్కరించింది. ఈ చొరవ ప్రభుత్వ పాఠశాలల్లో విద్య యొక్క నాణ్యతను విప్లవాత్మకంగా మార్చడానికి సెట్ చేయబడింది. విద్యార్థుల పెరుగుదల మరియు అభివృద్ధికి సమగ్ర విధానాన్ని అందిస్తుంది. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, రాష్ట్రీయ బాల పురస్కార్ 2024 గురించి క్రింది వాటిలో సరైన సమాధానం. మొత్తం గ్రహీతలు 19 మంది. మహిళా మరియు శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ ప్రకటించింది. లక్ష్మీప్రియ మరియు సూర్యప్రసాద్ తెలుగు రాష్ట్రాల నుంచి ఎంపిక. పైవన్నీ సరైనవి. ఆన్సర్ ఆప్షన్ డి అంటే అన్నీ కూడా సరైనవి. వివరాలు చూద్దాం. జనవరి 22న న్యూఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో జరిగే అధికారిక కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారి చేతుల మీదుగా ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల పురస్కార్ 2024ను ప్రకటించారు. మరి ఈ సంవత్సరము దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి 19 మంది పిల్లలు వారి అత్యుత్తమ విజయాలకు గుర్తింపు పొందారు. జనవరి 23న గ్రహీతలతో ప్రధాని నరేంద్ర మోదీ నిమగ్నమై ఉంటారని మహిళా మరియు శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ వెల్లడించింది. అదనంగా ఈ పిల్లలు జనవరి 26, 2024 రిపబ్లిక్ డే పరేడ్లో పాల్గొంటారు. ఇక లిస్ట్ ఇచ్చాను చూడండి ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది తెలంగాణ నుంచి పెండిహాల లక్ష్మీప్రియ, ఆంధ్రప్రదేశ్ నుంచి సూర్యప్రసాద్, ఇద్దరికీ కూడా ఈ పిల్లలకి మరి ప్రధానమంత్రి బాల పురస్కార్ రావడం అయితే చూడవచ్చు. నెక్స్ట్ వన్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇటీవల ఏ రాష్ట్రంలో బోయింగ్ యొక్క అత్యాధునిక గ్లోబల్ ఇంజనీరింగ్ మరియు టెక్నాలజీ సెంటర్ క్యాంపస్ను ప్రారంభించారు? ఆప్షన్ డి అండి బెంగళూరు. జనవరి 19న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ బెంగళూరు సమీపంలో బోయింగ్ యొక్క అత్యాధునిక గ్లోబల్ ఇంజనీరింగ్ మరియు టెక్నాలజీ సెంటర్ క్యాంపస్ను ప్రారంభించారు. దేవనహల్లిలోని హైటెక్ డిఫెన్స్ అండ్ ఏరోస్పేస్ పార్కులో ఉన్న Boeing India engineering and technology centre campus 1600 కోట్ల రూపాయల గణనీయమైన పెట్టుబడిని కలిగి ఉంది. ఇది యునైటెడ్ స్టేట్స్ వెలుపల బోయింగ్ యొక్క అతిపెద్ద వెంచర్గా నిలిచింది. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. నెక్స్ట్ వన్, మహిళలకు ఆర్థిక సహాయం అందించడానికి మరియు స్వయం సహాయక బృందాల అభివృద్ధికి ఏ రాష్ట్రం ఇటీవల ముఖ్యమంత్రి మహిళా ఉద్యమిత అభియాన్ అనేటువంటి ఆర్థిక సహాయ పథకాన్ని ప్రారంభించింది? ఆన్సర్ ఆప్షన్ ఏ అండి అస్సాం. గ్రామీణ మహిళా పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించే లక్ష్యంతో అస్సాం ప్రభుత్వం ఇటీవలే ముఖ్యమంత్రి మహిళా ఉద్యమిత అభియాన్ అనే ఆర్థిక సహాయ పథకాన్ని ప్రారంభించింది. స్వయం సహాయ బృందాలతో అనుబంధానికి మించి స్వతంత్రంగా తమ వ్యవస్థాపక ప్రయాణాన్ని ప్రారంభించాలని ఆకాంక్షించే మహిళలకు ఆర్థిక సహాయం అందించడానికి ఈ కార్యక్రమం రూపొందించబడింది. ఈ చొరవ ప్రత్యేక పరిస్థితులను పరిచయం చేస్తుంది. లబ్ధిదారులకు అర్హత ఉన్న పిల్లల సంఖ్యపై ప్రత్యేకమైన లేదా ప్రత్యేకంగా దృష్టి సారిస్తుంది. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, కేంద్ర ప్రభుత్వ రక్షణ విభాగము సశస్త్ర సీమా బల్ డైరెక్టర్ జనరల్గా ఎవరిని నియమిస్తూ ఇటీవల ఉత్తర్వులు జారీ చేసింది? Option A Daljit Singh Chaudhary. Sashastra Seema Bal director జనరల్గా సీనియర్ ఐపీఎస్ అధికారి దల్జీత్ సింగ్ చౌదరి నియమితులయ్యారు. ఈ నియామకం భారతదేశ అంతర్గత భద్రతా యంత్రాంగంలో పరిపాలనా పునర్వ్యవస్థీకరణలో ఒక ముఖ్యమైన పరిణామంగా చెప్పుకోవచ్చు. మరి నియామకం యొక్క ప్రాముఖ్యత: భారతదేశం యొక్క కేంద్ర సాయుధ బలగాలలో ఒకటైన సశస్త్ర సీమా బల్ ఎస్ఎస్బి అంటారు దీన్ని, నేపాల్ మరియు భూటాన్లతో దేశం యొక్క సరిహద్దును కాపాడడానికి ప్రాథమికంగా బాధ్యత వహిస్తుంది. దల్జీత్ సింగ్ చౌదరి అనే అనుభవజ్ఞుడైన అధికారి నియామకం కీలకమైన సరిహద్దు ప్రాంతాలను నిర్వహించడంలో కొత్త శక్తిని మరియు వ్యూహాత్మక నైపుణ్యాన్ని తీసుకువస్తుందని భావిస్తున్నారు. ముఖ్యంగా ఈ ప్రాంతంలో అభివృద్ధి చెందుతున్న భద్రతా సవాళ్ల నేపథ్యంలో ఇది ఒక ముఖ్యమైన సంఘటనగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వన్, కేంద్రం ఏర్పాటు చేసిన ఎస్సీ వర్గీకరణ కమిషన్ గురించి సరైన సమాధానం. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి ఇది. కమిటీ అధ్యక్షుడు రాజీవ్ గాబా. ఓకే, ఈ నెల 29న తొలిసారి భేటీ. మాదిగ ఉపకులాల వర్గీకరణ ముఖ్య లక్ష్యం. అన్నీ సరైనవే. ఆన్సర్ అన్నీ కూడా సరైనవే అండి. Most important question. Okay, వివరాలు చూద్దాం. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అంశంపై అధ్యయనం కోసం కేంద్ర కేబినెట్ కార్యదర్శి రాజీవ్ గాబా నేతృత్వంలో ఉన్నత స్థాయి కమిటీ ఏర్పాటైంది. ఇందులో కేంద్ర హోంశాఖ, సిబ్బంది వ్యవహారాలు, శిక్షణ, గిరిజన వ్యవహారాలు, న్యాయశాఖ, సామాజిక న్యాయము, సాధికార శాఖ కార్యదర్శులు సభ్యులుగా ఉంటారు. ఈ సామాజిక న్యాయ కమిటీ వర్గీకరణ అంశాన్ని పరిశీలిస్తుందని కేంద్ర ప్రభుత్వం శుక్రవారం ఒక ప్రకటనలో పేర్కొంది. ఈ నెల 29న తొలిసారి భేటీ కానుంది. షెడ్యూల్ కులాలలోని మాదిగ, ఇతర ఉపకులాల ప్రయోజనాలకు రక్షణ కల్పించే అంశంపై ఇది అధ్యయనము చేస్తుంది. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, ఇటీవల వార్తల్లో ఉన్న స్వదేశీ తొలి టీకా హవిష్యూర్న్ ఇటీవల విడుదల చేసిన సంస్థ ఏంటి? హవిష్యూర్న్ ఇది దేనికి సంబంధించిన టీకా అంటే హెపటైటిస్ అండి. హెపటైటిస్కి సంబంధించినటువంటి టీకా ఇది. రూపొందించిన సంస్థ option C Indian Immunological Limited. Okay, చూద్దాం. దేశీయంగా అభివృద్ధి చేసిన తొలి హెపటైటిస్ ఏ టీకా హావిష్యూర్ను హైదరాబాద్కు చెందినటువంటి ఇండియన్ ఇమ్యూనలాజికల్ లిమిటెడ్ శుక్రవారము ఆవిష్కరించింది. మరి క్లినికల్ పరీక్షల్లో ఈ టీకా సురక్షితము, సమర్థవంతమైనదిగా నిరూపితమైనది అని ఐఐఎల్ ఎండి ఆనంద్ కుమార్ తెలిపారు. ప్రముఖ బహుళ జాతీయ సంస్థల టీకాలతో దీన్ని పోల్చి చూడొచ్చన్నారు. ఏడాదికి పైగా వయసున్నవారు హ్యావిష్యూర్ మొదటి డోసు తీసుకోవచ్చు. మొదటి డోసు తీసుకున్న 6 నెలల తర్వాత రెండో డోసు తీసుకోవాలి. కలుషిత ఆహారము లేదా నీటి ద్వారా హెపటైటిస్ వ్యాపిస్తుంది అంటూ తెలియజేశారు. Important additional questions. Solar 4 flour mill ఆవిష్కరణ కోసం ఇటీవల ఏ కంపెనీ పేటెంట్ పొందింది? ఆప్షన్ సి శక్తి పంపులు. Bay of Bengal Initiative for Multi Sectoral Technical and Economical Cooperation యొక్క 4వ సెక్రటరీ జనరల్ ఎవరు? ఆప్షన్ ఏ అండి, ఎవరు? ఇంద్రమణి పాండే. ఇటీవల వార్తల్లో వచ్చిన మాయాద్వీపాలు అనే పదం ఏ ఖగోళ శరీరంపై కనిపించే లక్షణాలను సూచిస్తుంది? Option C Titan. వరుసగా ఏడవ సంవత్సరము వరుసగా ఏడవ సంవత్సరం భారతదేశంలో అత్యంత పరిశుభ్రమైన నగరంగా ఉన్నటువంటిది ఏది? Answer option C Indore, Madhya Pradesh. భారతదేశం యొక్క మొదటి ఇంటర్నేషనల్ డార్క్ స్కై పార్క్ ఏ రిజర్వ్ పేరు పెట్టబడింది? Option C Pench tiger reserve కండి. 30 మీటర్ టెలిస్కోప్ ప్రాజెక్ట్ ఈ క్రింది దేశాలలో ఏ దేశం యొక్క ఉమ్మడి సహకారం? ఆప్షన్ బి అండి, యుఎస్, జపాన్, చైనా, కెనడా మరియు భారతదేశం యొక్క ఉమ్మడి ప్రాజెక్టుగా చెప్పుకోవచ్చు. HIIA rocket ద్వారా ప్రయోగించిన జపాన్ యొక్క ఆప్టికల్ 8 ఉపగ్రహం లక్ష్యం? ఆప్షన్ ఏ జాతీయ భద్రత కోసం ఇంటెలిజెన్స్ సేకరణ. కృష్ణరాజసాగర డ్యామ్ గ్రావిటీ డ్యామ్ ఇది ఏ రాష్ట్రంలో ఉంది? ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, కర్ణాటక. ఇటీవల భారతదేశ మొట్టమొదటి డార్క్ స్కై పార్క్ టైటిల్ను ఏ రిజర్వ్ టైగర్ రిజర్వ్ పొందింది? రిపీటెడ్ క్వశ్చన్ కదా, పెంచ్ టైగర్ రిజర్వ్. ఇటీవల వార్తల్లో చూపిన పుంగనూరు ఆవు భారతదేశంలోని ఏ రాష్ట్రానికి చెందినది? Option C Andhra Pradesh. Daily GK question series అంటే ఐక్యరాజ్య సమితి గురించి. ఐక్యరాజ్య సమితి అధికారికంగా పనిచేయడం ప్రారంభించిన తేదీ? ఆప్షన్ ఏ అక్టోబర్ 24, 1945. క్రింద ఇవ్వబడిన అంశాలు యుఎన్ఓ సెక్రటరీ జనరల్గా పనిచేసిన వారిలో ఎవరికి చెందినవి? రెండవ ఆఫ్రికావాసి, 2001లో నోబెల్ శాంతి బహుమతి పొందారు. 2003లో ఇందిరాగాంధీ సద్భావన అవార్డు పొందారు. ఎవరండి? ఎవరి గురించిది? ఆప్షన్ బి కోఫీ అన్నన్ గారు, ఇంపార్టెంట్ పర్సన్. క్రింది వాటిలో సరికానిది. ఐక్యరాజ్యసమితి తొలి సమావేశం లండన్లో జరిగింది. యుఎన్ఓ కొత్త ప్రాంతీయ కార్యాలయం జెనీవాలో ఉంది. ఆన్సర్ ఆప్షన్ బి రెండు మాత్రమే సరైనదండి, ఒకటి తప్పు. ఐక్యరాజ్యసమితి తొలి సమావేశం న్యూయార్క్లో జరుగుతుందండి, ఓకే, లండన్ కాదు. యుఎన్ఓ కొత్త ప్రాంతీయ కార్యాలయం ఎక్కడ ఉంది? Geneva, Switzerland.
అంతర్జాతీయ న్యాయస్థానంలో న్యాయమూర్తుల పదవి సుమారు ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? ఆప్షన్ సి 9 అండి. క్రింది వాటిలో సరైన వాక్యం. భద్రతా మండలి ప్రారంభంలో 11 సభ్య దేశాలు ఉండేవి. ఆప్షన్ 2. సాధారణ సభలో హిందీలో ప్రసంగించిన రెండవ ప్రధాని Narendra Modi. Answer option D రెండు కూడా సరైనవే అండి. సెక్రటరీ జనరల్గా అతి తక్కువ కాలం పనిచేసిన వ్యక్తి క్రింది ఇవ్వబడిన వారిలో ఎవరో గుర్తించండి. చాలా తక్కువ కాలం. Option A Boutros Ghali. Next క్రింది వాటిని జతపరచండి. అంతర్జాతీయ పర్యాటక సంవత్సరము, మానవ హక్కుల సంవత్సరము, అంతర్జాతీయ విద్యా సంవత్సరము, అంతర్జాతీయ మహిళా సంవత్సరము. ఐక్యరాజ్య సమితి ఏ ఏ సంవత్సరాలను ప్రకటించింది అని అర్థం చూద్దాం. అంతర్జాతీయ పర్యాటక సంవత్సరంగా 1967 ప్రకటించింది. మానవ హక్కుల సంవత్సరంగా 1968ని, అంతర్జాతీయ విద్యా సంవత్సరముగా 1970ని, అంతర్జాతీయ మహిళా సంవత్సరముగా 1975ని ప్రకటించడం జరిగింది. నెక్స్ట్, ప్రకృతి వైపరీత్యాలు ఏర్పడినప్పుడు ఆహార అవసరాలను తీర్చడానికి ఏమి తోడ్పడుతుంది? ఆప్షన్ సి ప్రపంచ ఆహార పథకం. క్రింది వాటిలో తప్పుగా ఉన్నది. ఆప్షన్ బి అంటే ఐఎఫ్సి 1965 అనేది తప్పు. ఐడిఏ 1960, ఎంఐజిఏ 1988, ఐసిఎస్ఐడి 1965. నెక్స్ట్, ఏ సంస్థ యొక్క మొట్టమొదటి సమావేశం 1951 మార్చిలో ప్యారిస్లో జరిగింది? ఆన్సర్ ఆప్షన్ డి అండి, ప్రపంచ వాతావరణ సంస్థ యొక్క సమావేశం. సో గాయస్, ఇది ఈ రోజుకు సంబంధించిన క్లాస్. మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for support. Have a nice day. Bye.